Budameru ప్రాంతంలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. బుడమేరు గేట్ల ఎత్తు పెంపు పనులను పరిశీలించాలంటూ కూడా ఆయన వివరిస్తూ ఉన్నారు. పనుల వివరాలను చంద్రబాబుకు మంత్రి నిమ్మల రామానాయుడు వివరించారు. దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. బుడమేరు ప్రాంతంలో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. బుడమేరు గట్లు ఎత్తు పెంపు పనులను పరిశీలించారు చంద్రబాబు. అయితే పనుల వివరాలను చంద్రబాబుకు వివరించారు మంత్రి నిమ్మల రామానాయుడు.
ఫేస్ తక్కువ నడాల నడాల.
బుడమేరు ప్రాంతంలో సీఎం చంద్రబాబు పర్యటిస్తూ ఉన్నారు. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. బుడమేరు గట్ల ఎత్తు పెంపు పనులను చంద్రబాబు పరిశీలించారు. అయితే పనుల వివరాలను చంద్రబాబుకు మంత్రి నిమ్మల రామానాయుడు వివరిస్తూ ఉన్నారు. ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. విజయవాడ పరిసర ప్రాంతాలన్నీ బుడమేరు వాగు పొంగడంతో ఒక్కసారిగా జలమయమైపోయాయి. దీంతో ఒక్కసారిగా బుడమేరు గట్లను ఎత్తు పెంచుతూ ఉన్నారు. వాటిని పరిశీలిస్తూ ఉన్నారు చంద్రబాబు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్.
బలరాం, బుడమేరు ఏదైతే కట్టలు తెగిపోయినాయో ఆ ప్రాంతాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలిస్తూ ఉన్నారు. ఈ కారణం చేత విజయవాడ సిటీ మొత్తం కూడా దాదాపుగా సింగనగర్ కావచ్చు, తదితర ప్రాంతాలు, జక్కంపూడి, అదేవిధంగా భవానీపురం తదితర ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ ఏదైతే మొదటిసారి ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి చంద్రబాబు వస్తున్నారు. ఇక్కడ చాలా రోజుల నుంచి వందలాది లారీల మట్టితో గండ్లు పూడుస్తున్నారు. మొత్తం కూడా పక్క పక్కనే 3 గండ్లు పడ్డాయి. బుడమేరు అప్రోచ్ కెనాల్ ఇది. ఆ కెనాల్ కి ఆ 3 ఏదైతే గండ్లను కూడా రేయింబగలు పనిచేసి పూడ్చడం జరిగింది. అధికారులు కావచ్చు, మంత్రి రేయింబగలు ఇక్కడ పనిచేశారు. మొత్తం కూడా ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. దాదాపు కూడా పడిన గండ్లన్నీ కూడా వచ్చిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబుకి అధికారులు అన్ని కూడా వివరిస్తున్నారు. మంత్రి రామానాయుడు గత 10 రోజుల నుంచి నిద్రాహారాలు మాని ఇక్కడే ఉంటున్నారు. ఆయన కూడా మొత్తం కూడా జరిగిన పనితీరుని అన్ని కూడా ఆయనకి చెప్తూ ఉన్నారు. ఏ విధంగా గండ్లు పడలే, ఎట్లా అధికారులు ఏ విధంగా పనిచేశారు, ఇక్కడ దొనబండ నుంచి వందలాది లారీలతో మట్టి తీసుకొస్తున్నారు. ఇక్కడికి వచ్చే దారి కూడా లేదు. దారి లేకపోయినప్పటికీ కూడా అప్రోచ్ రోడ్డు అప్పటికప్పుడు ఏసీ అక్కడి నుంచి లారీలతో మట్టిని ఇక్కడ పోసి ఏదైతే అడ్డుకట్ట వేస్తున్నారు. బుడమేరు నుంచి విజయవాడ సిటీలోకి భారీగా వరద నీరు చేరుతుంది. మొత్తం కూడా విజయవాడలో పలు ప్రాంతాలు జలమయమైపోయాయి. 10 రోజులైనా కూడా ఇప్పుడిప్పుడే నగరం కోలుకుంటుంది, విజయవాడ మహానగరం కోలుకుంటుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే బుడమేరులో భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇక నుంచి లీకులు లేకుండా ఉండేందుకు, గండ్లు పడకుండా ఉండేందుకు యుద్ధ ప్రాతిపదికన 10 రోజుల నుంచి కూడా పనులు చేస్తున్నారు. ఏదైతే ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రేయింబగలు ఇక్కడే ఉంటున్నారు. ఆయనతో పాటు మాజీ మంత్రి దేవినేనమ్మ కూడా ఇక్కడ ఏదైతే ఈ అప్రోచ్ కెనాల్కు పండిన గండ్లను పూడ్చేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారు. అనేక విధాలుగా చివరికి మిలిటరీ సహాయాన్ని కూడా తీసుకున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. వారు కూడా నిన్ననే ఇక్కడి నుంచి విరమించారు. వారు కూడా సహాయ సహకారాలు అందించారు. చాలా మంది వర్కర్స్ ఇక్కడ పనిచేస్తున్నారు. చంద్రబాబు మొత్తానికి ఈ సాయంత్రంతో ఈ ఆపరేషన్ కి ముగింపు పలకాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన కలెక్టరేట్ నుండి కూడా ఇంటికి వెళ్లేందుకు కూడా ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. 10 రోజుల నుంచి ఆయన కలెక్టరేట్ లోనే ఉండి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటూ పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ మొత్తం కూడా పరిస్థితిని అయితే ప్రస్తుతానికి అదుపులోకి తీసుకొచ్చారు. అయితే ఈ గండ్లదే ప్రధాన సమస్య. ఎక్కడైతే ఏదైతే దీనికి మూలం ఏదైతే ఉందో ఈ గండ్లు పూడిస్తే తప్పించి ఈ ప్రాంతం మునక్కుండా ఆపలేమనేది అందరికీ ముఖ్యమంత్రి ఉద్దేశం. ఈ నేపథ్యంలోనే ఎంత ఖర్చైనా సరే ఆ గండ్లు పూడ్చాలని చెప్పారు. ఎందుకంటే మొత్తం 3 గండ్లలో 2 గండ్లు చిన్న చిన్న గండ్లు, అవి ఈజీగానే పూడ్చారు. మూడో గండికి సంబంధించి చాలా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఎదురయ్యాయని చెప్పుకోవచ్చు. అప్రోచ్ రోడ్డు నిర్మించి ఇక్కడికి మట్టి వేసి చాలా ఇబ్బందికర ఆ పరిస్థితి అయితే ఇక్కడ వచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఎట్లయితే ఏదైతే మొత్తానికి ముంపు అయితే ప్రస్తుతానికి తగ్గింది కాబట్టి ప్రస్తుతానికి వరద ప్రమాదం లేకుండా ప్రస్తుతానికి ప్రశాంతంగా నడుస్తుంది.
Ravichand,
ఈ సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్కసారి బుడమేరు పనులను పరిశీలించడానికి ఇక్కడికి వచ్చారు. 2 గంటలు పూర్తిగా పూడ్చివేశారు. మూడవ గండి దాదాపుగా 95% అయిపోయింది. చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు చేయాల్సిన పరిస్థితి ఉంది. అధికారులతో మాట్లాడుతున్నారు. లీక్లు ఎక్కడి నుంచి అవుతున్నాయి, కొంత లీక్ అవుతుంటే వాటిని గురించి కూడా ఆ చంద్రబాబు అడిగి తెలుసుకుంటున్నారు. ఇక్కడ అధికారులతో మాట్లాడుతున్నారు. ఏదైతే విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ఉన్నారు, అదేవిధంగా వసంత కృష్ణప్రసాద్ ఎమ్మెల్యే ఉన్నారు, దేవినేనమ్మ మాజీ మంత్రి ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా రామానాయుడు ఇంజనీరింగ్ నిపుణులంతా కూడా వారికి వివరిస్తున్నారు. మొత్తం కూడా ఇక్కడ పరిస్థితి గురించి ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు. ఇన్ని రోజుల నుంచి నారా లోకేష్ కూడా ఏదైతే ఆ డ్రోన్ ద్వారా విజువల్స్ చూపిస్తూ వారికి డైరెక్షన్ ఇచ్చి ఆయన కూడా ఆ ఏదైతే ఈ గండి పూడ్చే పనుల్లో ఆయన కూడా దాని భాగస్వామ్యం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి అన్ని విషయాలు కూడా మొత్తం కూడా తెలుసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే భవిష్యత్తులో విజయవాడ నగరానికి ఎటువంటి ముప్పు లేకుండా ఉండటానికి శాశ్వత పరిష్కారం కోసం ముఖ్యమంత్రి ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో మొన్న కూడా బుడమేరు మీద ఏదైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటిని తొలగించి తీరుతామని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఎక్కడైతే గండి పడిందో ఈ ప్రాంతంలోనే ఏదైతే జగనన్న కాలనీ కూడా ఉంది, ఇక్కడ సిట్టు తీసిన మట్టి అంతా కూడా అక్కడికి తోలేశారు. కనీసం ఇక్కడ రోడ్డు కూడా వేయలేని పరిస్థితి ఉంది. గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఇక్కడ ఒక పలిక మట్టి కూడా వేయలేదని టీడీపీ ఆరోపిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అదే చెప్తూ ఉన్నారు. గత ప్రభుత్వ పాపం వలన ప్రజలు ఏ విధంగా బలవుతున్నారో చూశాం కానీ కూడా ఆయన పలు వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో ఆయన స్వయంగా పనులను అయితే పరిశీలిస్తున్నారు. ఇప్పుడైతే ఇక్కడ అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు, భవిష్యత్తులో ఇంకా ఏమైనా సమస్య ఉండే అవకాశం ఉందా, ఇంకా శాశ్వత పరిష్కారం ఏం చేయాలని అధికారులతో కూడా మాట్లాడుతున్నారు.
Ravichand,
ప్రస్తుతానికి ఆ బుడమేరు మూడవ గండి ఏదైతే ఇదే ఈ గండి వల్లనే సగం సమస్య ఉత్పన్నమైందని చెప్పుకోవచ్చు. ఆ గండి దగ్గర మొత్తం కూడా చెక్ చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఈ గండి అయితే 95% పూర్తయిందని కూడా చెప్పవచ్చు. ముఖ్యమంత్రి ఒక డైరెక్షన్ ఇస్తూ ఉన్నారు. ఈ కట్ట ఏదైతే ఉందో బుడమేరు అప్రోచ్ కెనాల్ కి కట్ట, ఆ కట్టను కూడా హైట్ పెంచాలి, ఎందుకంటే భవిష్యత్తులో వరద వస్తే ఇంకా కట్ట పైనుంచి నీరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి పెంచమని కూడా direction అయితే ఇస్తూ ఉన్నారు.
okay,
Balaram.
right, thank you Ravichand.